ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము కీడుచేయక క్షమించుడి, కీడుచేయక క్షమించుడి. దేవుని వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము ఇరవై రెండు వచనం. కీడుకు ప్రతి కీడు చేసుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దావీదు భక్తుని యొక్క కుమారుడు జ్ఞాని అయిన సొలొమోను గారు ఈ చక్కని విషయాలు రాస్తున్నాడు, కీడుకు ప్రతి కీడు చేసుకోవద్దని. మరి ఈ దినాల్లో దేవుని బిడ్డల మధ్య, క్రైస్తవుల మధ్య కీడుకు కక్షకు ప్రతి కక్ష, కీడుకు ప్రతి కీడు చేయడం అలవాటైపోయింది. దేవుని బిడ్డ, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో కూడా మనం తొందరపడకూడదు. ముఖ్యంగా క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన దేవుని బిడ్డలు మన కోపాగ్ని చల్లార్చుకోవాలి. మీ మట్టుకు మీరే పగ తీర్చుకోవడానికి గాను ఏ మాటలు పలకవద్దు. అలాంటి పని ఎన్నడూ కూడా చేయకూడదు. మన మట్టుకు మనం కర్రలు తీసుకొని యుద్ధాలు చేసుకోవడం అంతా తెలివి తక్కువ పని మరొకటి లేదని మనం తప్పకుండా గ్రహించాలి. దేవుని బిడ్డ, పగ తీర్చడం నా పని అని ప్రియప్రభు వారు చెప్తున్నాడు. క్షమించడం అనేది నీకు ఘనత కలుగజేస్తుంది. నీ ఎడల తప్పు చేసిన వారిని వెళ్ళిపోని నువ్వు అనిపించిన ఆ గాయాన్ని మాటి మాటికి తలంచుకుంటే, పగ తీర్చుకునే తలంపును రాణిస్తే అది పాత గాయాలు మళ్ళీ రేపుతుంది, కొత్త గాయాలు కలుగజేస్తుంది. క్షమించి మర్చిపోవడమే ఉత్తమం. నేనేదే నేనేదో చేయాలి, లేకపోతే అందరు నన్ను ఓడిపోయిన వాడని చూసినట్లు చూస్తారు అని చెప్పి నువ్వు సాహసాలకు పూనుకోవద్దు దేవుని బిడ్డ. ఈ దినపు వాగ్దానం నీకే బోధిస్తుంది చూడు. యెహోవా కొరకు కనిపెట్టుకోము, ఆయన నిన్ను రక్షించును. ఈ సలహా పాటించడా నీకు మరి నయా పైసా ఖర్చు అవ్వదు. అయితే దానిలో రహస్య ధన నిధులు ఉన్నాయి. నువ్వు ఊరకనే ఉండు, ప్రశాంతంగా ఉండు, ప్రభు మీదనే ఆధారపడు దేవుని బిడ్డ. నీ బాధ ఏమిటో, నీ సమస్య ఏంటో, నీ కష్టమేంటో ప్రభుతో చెప్పుకో. ప్రభు ఎదుట తెరిచిన ఉత్తరంలా నీ సమస్యను ప్రియ ప్రభు దగ్గర ఉంచు. అప్పుడు నీ మనోభారం అంతా తొలగిపోయి నీ హృదయం తేలికైపోతుంది. ఆయన నిన్ను రక్షించును అన్న వాగ్దానం ఆ దేవుని బిడ్డ నీకు ఉంది కదా. నీ విడుదల కొరకు దేవుడే ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు. అది ఆయన చూసుకుంటాడు. ఆ విడుదల అనేది ఎలా ఎలా జరిగిస్తాడో నీకు నాకు తెలియదు, కానీ ప్రియప్రభుకు తెలుసు. ఆయన తప్పకుండా విడిపిస్తాడు. రోజు ఈ చిన్న చిన్న గొడవలు నీకెందుకు, అంతా ఆయన చూసుకోనివ్వండి దేవుని బిడ్డారా. మురికి మనుషులతో మల్ల యుద్ధాలు చేసి వాళ్ళ మురికిని వంటికి అంటించుకోవడం కంటే నా ప్రియ ప్రభువును రక్షిస్తాడు, ఆయన నాకున్నాడు, నాకు భయం లేదని మన కోపాగ్ని విడిచిపెట్టాల, కక్షలు భేదాలు విడిచిపెట్టాల. సమస్త జీవులకు న్యాయం తీర్చే ఆ ప్రియ ప్రభు మనకు ఉన్నాడనేటువంటి విషయాన్ని మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. దేవుని వాక్యంలో యెషయా భక్తుని ద్వారా ప్రియ ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు, న్యాయ విమర్శలు నీకు దోషారోపణ చే ప్రతి వానికి నీవు నేరస్థాపన చేస్తా ఉంటాడు. దేవుని బిడ్డ, దేవుని వాక్యాలు చూచినట్లయితే నీకు విరోధంగా ఎవరైనా ప్రణాళికలు మరి వేస్తూ ఉంటే, నీకు నీకు హాని చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే, అది ఆ దేవుడే కార్యం చేసి నీకు విరోధంగా వచ్చే ప్రతి ఆయుధాన్ని కూడా నిర్మూలన చేస్తాడు. నీకు విరోధంగా రూపొందిన ఆయుధం వర్ధిల్లదనే వాక్య ప్రకారం తయారు చేసే ప్రతి ఆయుధం మీద ఇది వర్ధిల్లదని వ్రాయబడి ఉంటుంది. దేవుని స్తోత్రం. ఇప్పుడు మరో శబ్దాన్ని వినండి. అది వారి నాలుకలతో చేసే దోషారోపణ శబ్దం. సుత్తులు సేనాలతో తయారు చేసే ఆయుధాల కంటే నాలుకలు చాలా ప్రమాదకరమైన ఆయుధాలు. అవి చేసే గాయాలు చాలా భయంకరంగా బాధాకరంగా ఉంటాయి. ఈ మధ్య మా తోటి సహపరిచరి పరిచారకుడు నా మీద సవాలు చేస్తూ నన్ను నా అంతు తేలుస్తానంటూ మరి ఆయన సవాలు చేస్తూ చిటికలు వేస్తున్నాడు. ప్రభుకు నేను అప్పగించి ఉంటున్నా. దేవుని బిడ్డ, నిందలు, అబద్ధంగా పలికే చెడ్డ మాటలు, వెన్నుపోట్లు, అపహాస్యాలు మొదలవన్నీ విషపూరిత బాణాలే. వాటిని మనం ఎలా ఎదుర్కోగలం? వాటిని మనం ఆపు చేయలేకపోతే పోవచ్చు, కానీ వాటి ద్వారా నశించిపోకుండా మాత్రం తప్పించుకోగలమని ప్రియ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. వారు మన మీద చేసే దోషారోపణ కొద్ది కొద్దిసేపే, కానీ చివరికి మనమే వారిపై శాశ్వత నేరస్థాపన చేస్తాం. అబద్ధములాడే వారి నోళ్లు మూయబడతాయి. వారు చేసే నేరారోపణ వారి ద్వారా బంధించబడే వారికి ఘనతగా మారతాయి. దేవుని బిడ్డ, కక్ష వద్దు, కీడు చేయవద్దు, కీడుకు ప్రతి కీడు చేయొద్దు, పగ తీర్చిన నా పని అని ప్రియప్రభు చెప్పాడు కనుక ప్రభు వారికే మనం మనం అప్పగిద్దాం. ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగుదాం, ప్రభు కొరకు కనిపెడదాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి ఈ యొక్క వర్తమానం వింటూ అనేకులకి ఈ వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయలు క్రమంగా పాల్పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలను బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాను తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరత తీర్చండి ప్రభా.
ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీ రక్తకం చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి, ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి, నడిపించి బలపరచునుగాక. ఆమేన్.